Uppal Balu తెలుసుగా, అటు ఆడా కాదు ఇటు మగా కాదు, ఆడాగా మారి సోషల్ మీడియాలో తెగ పాపులర్ అయిపోయాడు. ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో మన PawanKalyan కూడా అంతే. చంద్రబాబు ప్యాకేజీకి అమ్ముడుపోయి బీజేపీని కూడా కాళ్లవేళ్ల పట్టుకుని లాగేసి మూడు పార్టీల కొంపముంచేశాడు. అందుకే ఓట్ల పండుగ ముగియగానే ఫలితం టాక్ తెలుసుకున్న చంద్రబాబు ఉన్న డబ్బులున్న బినామీల ద్వారా దక్కించుకుందామని సింగపూర్ చెక్కేశాడు. కనీసం PawanKalyan కు మాట మాత్రం కూడా చెప్పలేదట. PawanKalyan చెప్పేవి శ్రీరంగ నేతులు, సొచ్చేవి ఆ గుడిసెలు అన్న సంగతి అందరికీ తెలిసిందే. ప్రత్యర్థులు ఇదే ఆరోపిస్తుంటారు. లక్ష పుస్తకాలు చదివానని చెప్పే పవన్కు సరిగ్గా ఇంగ్లీష్లో జాతీయ మీడియాలో మాట్లాడడం కూడా రాదు. అప్పట్లో మోదీ మీటింగ్కు వెళ్లి జాతీయ మీడియా ముందు మైక్ పెట్టగానే ఏమున్నా నాదెండ్ల మనోహర్ను అడగండి అని తప్పించుకున్నాడు పవన్. ఇటీవల ఏపీకి వచ్చిన ప్రఖ్యాత ఇండియా టుడే జర్నలిస్ట్ రాజ్దీప్ సర్దేశాయి ముందు కూడా పవన్ తడబడ్డాడు. ఆ వీడియోను కొందరు సృజనశీలురు తీసి పవన్కు రాని ఇంగ్లీష్కు ఉప్పల్ బాలు వాయిస్ను జత చేసి బయటకు వదిలారు. ఎవడు చేశాడో గానీ వీడియో అదిరిపోయింది, నవ్వులు పూయిస్తోంది. సోషల్ మీడియాలో ఇది తెగ వైరల్ అవుతోంది. మీరు చూసి ఎంజాయ్ చేయండి ఈ వీడియోని.
What is the secret of your beauty?
I'm this is Santoor soap, this is Dove shampoo. The feeling I and uh, Krishna water, Manjura day by day I'm Uppal water, this Krishna water.
Okay, what you do after wake up? After wake up what you do?
అంటే అర్థం కాలేదు.
లేవంగానే ఏం చేస్తావు ఇంగ్లీష్లో?
I'm coming morning five thirty. I'm going walking. I'm come this is వచ్చిన తర్వాత I'm this tea and tiffin. You stay. I'm షాంపుతో Dove షాంపుతో స్నానం చేసేసి.